జడ్చర్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయం పెద్దగుట్టపై లక్ష అడుగుల లక్ష్యంలో భాగంగా జడ్చర్ల మినీ స్టేడియంలోని క్రికెట్ క్రీడాకారులు, అథ్లెటిక్స్, ఫుట్బాల్ ఆటగాళ్లు, కోచ్లు పెద్ద సంఖ్యలో ట్రెక్కింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రంగనాయక స్వామి దేవాలయం పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రాంరెడ్డి మాట్లాడుతూ ఈ దేవాలయం ఎంతో సుప్రసిద్ధమైందని, శక్తివంతమైందని, ఎంతో గొప్ప చరిత్ర గల ఈ దేవాలయం జడ్చర్లకే తలమానికమన్నారు. ఎలాంటి కల్మషం లేని చిన్నారులు లక్ష అడుగుల లక్ష్యంలో భాగంగా మొదట అడుగులు వేయటం శుభ సూచకం. మిమ్మల్ని చూస్తుంటే లక్ష అడుగుల లక్ష్యం ఖచ్చితంగా నెరవేరుతుందనిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మోయిన్, కిట్టు, శ్రీను, శ్రీనివాస్, అబ్దుల్లా, కరాటే శ్రీను, గోవర్ధన్, శ్రీహరి, ముజీబ్, విక్కీ, క్రీడాకారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాము
ఆ కోనేరు కూడా పదమూడు వందల ఏళ్ళ చరిత్ర ఉంది దానికి.
రాము
అయితే ఆ కోనేరుకి ఏం చరిత్ర ఉందంటే, ఆ గుడి ఉంది కదా, గుడి పైన స్లాబ్ ఉండదు దేవుడికి.
మంచిగా కూర్చోమంటారా?
పైన స్లాబ్ ఒకవేళ వేసినా కానీ పడిపోతుంది.
మంచిగా కూర్చోమన్నా.
ఎందుకంటే ఆ రంగనాయక స్వామికి ఆ పురుగంతా చనిపోతుంది అంట. అంటే పెద్దలు చెప్పారు ఇవన్నీ, ఇవన్నీ జరుగుతున్నాయి. ఉద్యోగాలు రానోళ్ళు దేవుడికి పదకొండు సార్లు పైకి వచ్చి మొక్కుకుంటే ఉద్యోగాలు కూడా వస్తాయి. తర్వాత సంతానం పిల్లలు కనుక వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పదకొండు సార్లు వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటే పిల్లలు అవుతారంట. అంటే చరిత్ర చెప్తుంది ఇవన్నీ, మనం కాదు, చరిత్ర చెప్తుంది. ఇంతకుముందు జరిగినాయంట కూడా. అయితే ఇంత మంచి విశేషం ఉన్న దేవాలయాన్ని ఏం చేసినట్టే అంత మరుగున పడేసారు. అయితే దీన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అయితే దేవుడు ఏం చేసిందంటే, జడ్చర్ల ఇంత విస్తరించింది నా వల్ల, ఇంతమంది ప్రజలు ఉన్నారు, అందరూ పడుకున్నారు, నన్ను ఎవరు ఆరాధిస్తలేరు అని చెప్పి ఒక చిన్న తప్పు చేపించిండు. ఏం చేపించిండు అంటే, ఒక వ్యక్తితోని ఆ గుండం ఉంది కదా కోనేరు, ఆ కోనేరు మన నెల క్రితం ఏం చేసిండంటే మొత్తం మిషన్లు వచ్చి గుండ్లు మట్టి అంతా వేసి అప్పుడు ఉన్న వాటర్ ఉన్నాయి కదా, ఆ గుండం అంటారు దాన్ని, కోనేరు అంటారు, అది మొత్తం మూసేసిర్రు. మూసేస్తే అది మూసేయడం వల్ల జడ్చర్లకు కూడా మంచిగా అరిష్టం జరుగుతుంది. కాబట్టి జడ్చర్ల ప్రజలంతా అప్పుడు లేచిర్రు, నిద్రలకి లేచి అయ్యో మన గుండాన్ని మూసిర్రా అని అప్పుడు వచ్చి అంతా ఒకరోజు బంద్ చేసిర్రు కదా, స్కూల్స్ బంద్ పెట్టిర్రు. మీకు ఐడియా ఉందా? స్కూల్స్ ఆ రోజు బంద్ ఎందుకు పెట్టిరంటే ఈ కోనేరు మూసివేసినందుకు బంద్ పెట్టిర్రు. ఇప్పుడు దాన్ని ఏమైందంటే ఒక కమిటీ ఏర్పడ్డది, ఆ కమిటీకి నన్ను అధ్యక్షుని చేసిర్రు. ఇప్పుడు ఆ గుట్టని డెవలప్ చేయాలని చెప్పి సంకల్పంతో నేను ఇక్కడికి వచ్చిన. అయితే ఆ కోనేరు కూడా ఇప్పుడు మొత్తం తీపిచ్చినాం. ఆ కోనేరు తీపేయడానికి మూడు రోజులు పట్టింది దాంట్లో. ఎందుకంటే ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు దాంట్లో తోసేసారు. ఆ రాళ్ళు తీయాలంటే పెద్ద పెద్ద ఇటాచీలు వస్తే కూడా తీయలేకపోయినాయి. తర్వాత అవి తీయడానికి డైనా అర్థమవుతుందా? మీరు తాగుతున్నారు మిషన్ భగీరథ వాటర్ చాలా బాగుంటాయి, మినరల్ వాటర్ కంటే బాగుంటాయి. టాటా కిన్లీ వాటర్ ఉంటాయి చూడు, వాటికంటే బాగుంటాయి. ఎందుకంటే స్వచ్ఛమైన వర్షం నీళ్ళు ఇవన్నీ. వర్షం నీళ్ళు మంచిగా ఫిల్టర్ అయ్యి ఇక్కడికి వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
అది సురంగి చెప్పండి sir. Ganga.
Sir thanks Moin sir, coach Srinivas sir, మా కరాటే శ్రీను గారు, అన్సార్ భాయ్ గారు, ముజీబ్ భాయ్, మా పార్ట్నర్ శ్రీను గారు, శ్రీహరి సార్, ఇంకా మిత్రులందరికీ ఇక పేరు పేరున అభినందనలు. ఇంకోటి, ఇటువంటి కార్యక్రమాలు మీరు ఫస్ట్ చేపట్టిండ్రు, ఇది అందరికి ఇన్స్పిరేషన్ అయ్యి అన్ని స్కూల్స్, అంత కాలేజీలు అంతా పోవాలి, పోయి అరే మేమెందుకు పోకూడదు ఇక్కడికి అని.
వాళ్ళ స్కూల్లో వాళ్ళ స్కూల్లో చెప్పమనండి.
అయితే మేము ఒకటి ఏమనుకున్నామంటే, వేద పండితులు ఏం చెప్పారంటే లక్ష అడుగులు వేపియండి గుట్టపైకి, అంటే లక్ష మంది రావాలి శ్రావణ మాసంలో, వస్తే ఈ గుట్ట డెవలప్ అయితే జడ్చర్ల కూడా ఇంకా డెవలప్ అవుతుంది అని చెప్పారు. కాబట్టి లక్ష అడుగులు ఇక్కడ వేయాలని చెప్పి మేము ప్రతి కళాశాలలు, విద్యాలయాలు, వ్యాపార సంస్థలు, ఫ్రెండ్స్, ఇట్లా అన్ని విలేజ్లు, చుట్టుపక్కల గ్రామాలను కూడా మోటివేట్ చేస్తున్నాం అందరిని రావాలని చెప్పేసి. అయితే ఈ మధ్యలో కోనేరు మూసేసారు కాబట్టి జనాలు అది చూద్దాం ఇది చూద్దాం ఎట్లుంది ఏంది అనే ఆతృతతో ఉన్నారు. దాన్ని మనం ఈ టైంలోనే అందరినీ క్యాచ్ చేసుకోవాలి సార్, జనాలను కూడా మనం అట్లా చేసుకొని ఏం చేస్తున్నారంటే జనాలందరూ లక్ష మంది రావాలని కోరుకుంటున్నాము. ఫస్ట్ అడుగు మీరు పెట్టిండ్రు, మీ నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు గొప్పవాళ్ళు, మీరు అందరికీ inspiration really. Okay, thank you.
అయితే సార్
చాలా ప్రశాంతంగా ఉందిరా, చెప్పండి, ఏం చెప్పండి ప్రశాంతంగా.
సార్ మీ వీడియో తీసు.
డ్రింకింగ్ వాటరా? డ్రింకింగ్ వాటరు వచ్చింది
మంచి ఆక్సిజన్ ఉంటుంది సార్. ఆక్సిజన్ తగ్గడం వల్ల కళ్ళు కూడా మంచిగా
ఏళ్ళ క్రితం చేసిండ్రు అది, కాకపోతే ఎవరు పోరు కాబట్టి అది మూసుకుపోయింది అంతే. మనం పోదామంటే ఎప్పుడైనా ఓకే అంటే అందరం కలిసి పోదాం, ఓకేనా? పోదామా? ఓకే.
ఫస్ట్ ఆ సొరంగం ఆడతో అనుకున్నాం.
అయితే ఇంకొక విశేషం ఏంటంటే, ఇట్లా గుళ్ళు గోపురాలు ఉన్నప్పుడు ఏమైతుందంటే, అప్పట్లో రాజులు ఖజానా బంగారు బిళ్ళలు ఉంటాయి కదా, అవన్నీ ఏం చేస్తారంటే ఇక్కడ అక్కడక్కడ దాచిపెట్టి ఉంటారు, లోపల ఉంటాయి, మూసుకుపోయి ఉంటాయి. ఆ రాజులు చనిపోయినరు, ఆ జన ఆ సంపద అంతా భూమిలోనే ఉంది అని కొద్దిమంది మనుషులు, అంటే ఆశ దురాశ ఉంటుంది చూడు, అటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ఇటువంటి గుట్టలు కొండలు తవ్వి, తర్వాత ఆ కోనేరులు తవ్వి, గుళ్ళు తవ్వి, లోపల మనకేమైనా దొరుకుతాయేమో, ఇక్కడ నిధులు ఉంటాయి, నిక్షేపాలు ఉంటాయి, మనం పెద్ద కోటీశ్వరులు అయితే ఒకటే రోజు కానీ దురుద్దేశంతో అందరు వచ్చి తవ్వుతారు. అయితే అట్లా తవ్వి అమౌంట్ దొరుకుతుంది, బంగారం దొరుకుతుంది కదా, అది వాళ్ళకు కూడా తెలియదు. విశేషం ఏంటంటే ఆ బంగారము చాలా రోజు భూమిలో నిల్వ చేసి పెట్టుంటే దాంట్లో ఒకటి ఒక విషవాయువు అనేది ఫైల్ అయి ఉంటుంది అక్కడ. అది ఓపెన్ చేసినప్పుడు ఏమైందంటే ఆ విషవాయువు పీల్చుకున్నానుకో అతను మెంటల్లీ డిస్టర్బ్ అవుతాడు, చనిపోతాడు, ఇవన్నీ జరుగుతాయి, తెలియక చేస్తుంటారు. అయితే ఈ గుప్త నిధులు అంటారు వీటిని. గుప్త నిధులు దొరికినప్పుడు ఒక్కొక్కసారి చాలా మందికి పిచ్చోళ్ళు అయి ఉంటారు, అట్లా ఉన్నారు జనాలు ఉన్నారు, ఎక్కడో వేరే దగ్గర దొరికిన వాళ్ళు. రియల్ రియల్ సార్ ఇది.
అనేది అయినా సార్
ఆ గోల్డ్లో ఒక కెమికల్ ఒకటి ఒకటి గ్యాస్ గ్యాస్ ఫామ్ అవుతుంది దానివల్ల.
గ్యాస్ గ్యాస్ ఫామ్ అవుతుంది సార్.
అయితే ఈ గుప్త నిధులు ఇవన్నీ మీరు అంటే బుక్స్లలో ఉండొచ్చు, మీకు తెలుసు కదా ఇవన్నీ.
ఉంది ఉంది సార్.
అదే అదే. అయితే మీరు ఈరోజు